ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఎమ్మెల్సీ రవీందర్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని వర్గాలను, అన్ని సంఘాలను, యావత్ తెలంగాణను కలుపుకొని కోట్లాడి పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని తెచ్చినట్లుగా ఆయన తెలిపారు. అయితే దేశంలోని ముప్పై రెండు రాజకీయ పార్టీలను కలిపి లేఖలు రాయడం జరిగింది. తెలంగాణ సాధనలో రేవంత్ రెడ్డి ఎక్కడ దాక్కున్నారని ఆయన ప్రశ్నించారు.
మాట్లాడిన తీరు యావత్ తెలంగాణ జాతిని మరోసారి తీవ్రంగా కలిసివేసింది. ఏం భాష అండి, ఏం మాటలండి? అసలు నీ వల్ల ఈ తెలంగాణకు ఒరిగిందేంది? నీ రాజకీయ జీవితం ఈ తెలంగాణ గడ్డకి ఇసువంత లాభం చేకూర్చిందా? ఏమన్నంటే తొక్కుకుంటూ వచ్చినా, ఇరుచుకుంటూ వచ్చినా, అది వచ్చినా, జెడ్పీటీసీనైనా, నేను ఎమ్మెల్సీనైనా, ఎంపీనైనా, ముఖ్యమంత్రినైనా చిన్న సన్నగా రాలే. ఏం బీకినావు అంటున్నా. ఇన్ని అయినావు కదా, ఎమ్మెల్సీ ఏం చేసినావు, ఎంపీగా ఏం చేసినావు, ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాల నుంచి ఏం చేసినావు? ఏం చేయలేక చేసే నేతను మాట్లాడమా? ఎలాంటి నేత గురించి మాట్లాడుతున్నావు? కొద్దిగానన్నా బాధ్యత ఎరిగిన వాడు ఈ దేశంలో రాజకీయ నేతలుగా ఇంత దుర్మార్గం అయితే ఏ ఎవరు కూడా మాట్లాడు. ఇవాళ పది మంది ఎమ్మెల్యేలు నీ పార్టీలో చేరితే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తుంటే సిగ్గు శరం తప్పి సభాపతితోటి ఈ రకంగా వాళ్ళు పార్టీ మారలేదని చెప్పించడం ఆ స్థానాన్ని దిగజార్చడం లేదా? రాజీనామా ఇప్పించి గెలిపించాలని గెలిపించుకోవాలనే చేతగాని చేవలేని నువ్వు ఎన్నిసార్లు రాజీనామాలు చేస్తారు kcr గారు? త్యాగం కాదా? ఈ రాష్ట్ర సాఫల్యం కోసం చేసిన పోరాటం కదా? తెలంగాణ తెచ్చుకున్న సాఫల్య క్రమంలో ఎక్కడ దాగున్నావు రేవంత్ రెడ్డి? నీ బతికెక్కడ రేవంత్ రెడ్డి? జ్ఞానం ఉండాలి. పెద్దవారినంటే గొప్పని అవుతాం అనుకుంటున్నావా? బిడ్డ, నీ చరిత్ర కాలగర్భంలో ఎంత హీనంగా వికృతంగా తయారైద్దో రాబోయే రోజులు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కదా, ఈ కాలగమనంలో నీ స్థానం.